దానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే పత్రిక విలేకరుల మిత్రులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాల యువకులకు నమస్కారములు. ఈనాటి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత 2 నెలల క్రితం జూలై 5న జరిగినటువంటి ఇష్యూ మీ అందరికీ తెలిసింది. ఎందుకంటే అది ఏ ఒక మా ఒక పోతల్ గ్రామానికి చెందిన ఇష్యూ కాదు, అది ఈ మండలానికి సంబంధించినటువంటి ఇష్యూ. అది ఏంటంటే, సరోజినా ఇండియా గ్యాస్ ఏజెన్సీ వారు గత కొన్ని సంవత్సరాల నుండి మన ముస్తాబాద్ మండలంలో వినియోగదారులకు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తున్నారు. అయితే ఆ చేసేటువంటి క్రమంలో కొన్ని సంవత్సరాల క్రితం అనేక సంఘటనలు జరిగినాయి. సరే, అవి వీటిని మేము ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మా ముందు మొన్న ఒక 2 నెలల క్రితం ప్రతి గ్రామానికి ఇన్స్పెక్షన్కి వచ్చారు. అంటే వాళ్ళకు మ్యాండేటరీ ఇన్స్పెక్షన్ అనేది ఉంటుంది. ఆ ఇన్స్పెక్షన్ అడ్డం పెట్టుకొని అక్కడ ఈ వినియోగదారులకు సంబంధించిన వినియోగదారుల దగ్గరికి వచ్చి 236 రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇటు విషయాన్ని మేము ఆ రోజు ప్రస్తావించినాము. కానీ అది తప్పని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ అయినా కూడా ఒప్పుకున్నాడు. వాళ్ళ దగ్గర ఎవరైతే వినియోగదారుల దగ్గర డబ్బులు వసూలు చేసారో వాటిని కూడా మేము తిరిగి చెల్లిస్తామని చెప్పి సిఐ గారు వచ్చి సిఐ గారి సమక్షంలో ఆ రోజు మేము కంప్లైంట్ చేసి వచ్చిన డిటి నవీన్ కుమార్ సార్ ముందర వాళ్ళు రిటర్న్ ఇచ్చిండ్రు. రిటర్న్ ఇచ్చిన తెల్లారి కూడా మళ్ళీ నెక్స్ట్ ఆ రోజు రాని వాళ్ళకి కూడా నేను మళ్ళీ తర్వాత వారం రోజులు కానీ 10 రోజుల తర్వాత కూడా వీటిని డబ్బులు రిటర్న్ ఇస్తా అన్నారు. ఇచ్చే క్రమంలో వాళ్ళ సంబంధికులు, వాళ్ళ పాపను, వాళ్ళ అల్లుడు వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసారు. గురి చేసి అక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ మీరు రిటర్న్ తీసుకెళ్తారు, తీసుకెళ్తే మాత్రం మళ్ళీ మాకు కానీ మా ఏజెన్సీకి కానీ ఎలాంటి సంబంధం లేదని భయభ్రాంతులకు గురి చేస్తే అక్కడ ఉన్న వినియోగదారులు మళ్ళీ వాళ్ళకు ఆలోచనలు పడి వాళ్ళు మా దగ్గరికి రావడం జరిగింది. ఈ వచ్చిన క్రమంలో ఎందుకంటే ఆయన చేసిన తప్పును సరే ఒక మానవతా దృక్పథంతో వదిలిపెడితే దాన్ని మళ్ళీ అదే రకంగా చేసిన తప్పును కూడా ఆయన చేసేసరికల్లా మేము అధికారుల దగ్గరికి వెళ్ళాం. అధికారుల దగ్గరికి వెళ్తే మీకు అంతా తెలిసిందే, మా దాంట్లో ఉండేటువంటి కొంత వ్యక్తులకు ఇప్పుడు మేము ఏదైనా సమస్య తీసుకొచ్చి ఆ సమస్యలో ముందుండి తర్వాత పక్కకి వెళ్ళిన వ్యక్తి మీద ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలు మాకు పర్సనల్గా చేసుకున్నాం. అది సరే, అది పర్సనల్ అన్నారు, దీనికి సంబంధం లేదన్నారు. కానీ దీనికి అంతా మూల కారణం ఎవరు అంటే ఈ సరోజినా గ్యాస్ ఏజెన్సీ వారు. ఆ ఏజెన్సీ వారు చెప్తేనే ఆ వ్యక్తి మా గురించి అలా మాట్లాడాడు. ఆ ఏజెన్సీ వారు వివిధ కొంతమంది దగ్గర కొంతమందికి డబ్బులు ఇచ్చినామని చెప్పేసి అని వివిధ కొంతమంది దగ్గర చెప్పిండు. మాకు డబ్బులు ముట్టినాయని చెప్పేసి అన్నాడు. సరే, ఆ రకాల చెప్పేసరికి మేము ఏమైపోయిందంటే ఒక సమస్యను బయటకు తీసుకొచ్చే క్రమంలో మా మీద అనేక ఆరోపణలు చేసినటువంటి ఆ ఏజెన్సీ పైన మేము ఖచ్చితంగా అధికారులను, మేము ఈయన దగ్గరికి ఎప్పుడు వెళ్ళలే, సరోజన గ్యాస్ ఏజెన్సీ ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళలే, అయినప్పటి నుండి ఇంతవరకు వెళ్ళలే. మేము అధికారి దగ్గరికి వెళ్ళి ఆయన చేసినటువంటి పనిని, ఆ తప్పు ఏం చేసిరు, మీరు విచారణ చేసిరు కదా, విచారణలో మీరు ఏం చెప్పారు అని చెప్పాను మేము అధికారుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం. ఆ పోయేటి క్రమంలోనే నా పైన కావచ్చు, మా మిత్రుడు అంటే పిటిషన్ దారుడు మన చీకోటి మహేష్ అని చెప్పేసి అని పిటిషన్ ఇచ్చిండు. ఈయనను వివిధ రకాలుగా అంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ఇబ్బందులు గురి చేస్తున్నాడు. అయినా సరే మేము ధైర్యంగా, ఎందుకంటే ఒక పబ్లిక్ ఇష్యూ అయింది ఇది, పార్టీ పరంగా ఓలే, పార్టీలను కూడా పక్కన పెట్టేసి వ్యక్తిగతంగా ఒక మన గ్రామానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి అని వేయడం. ఈ ఇష్యూను ఆయన ఏం చేస్తున్నాడంటే వ్యక్తిగతంగా తీసుకొని చాలా మందితోటి భయభ్రాంతులకు గురి చేసుడు. మొన్న కూడా అంటే మీ మీడియా ముంగట చెప్పుకోదు కానీ ఆ రకంగా ఈయన ఇబ్బంది గురి చేసిండు, రాత్రిపూట ఇంటి మీదకి వచ్చి అట్లాంటివి. అయితే చేసిన తప్పు ఆయన తప్పు చేయలే అని చెప్పేసి అని చెప్పుకుంటే ఎక్కడ చెప్తున్నాడు కానీ ప్రతి దగ్గర అతను తప్పు లేనప్పుడు ఎందుకు ముంగడికి వచ్చి చెప్పట్లేదు. అక్కడ డబ్బులు ఆరోపణ వచ్చింది కాబట్టి మేము వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఆ డబ్బుల ఆరోపణ అసలు డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఎవరికి ఇచ్చారు అని చెప్పమంటే కూడా రావట్లేదు. సరే అవన్నీ పక్కన పెట్టేసి అసలు జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఆయనే సిలిండరు గత కొన్ని సంవత్సరాల నుండి ఒక ముస్తాబాద్ మన టౌన్లోనే కాదు, ముస్తాబాద్ మండలంలో అన్ని గ్రామాలకు సరోజన ఇండియా గ్యాస్ ద్వారానే పోతుంది. మొన్న రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం సిలిండర్ డెలివరీ చేసే టైంలో ఆ డెలివరీ బాయ్ని అడిగినాం, 872 రూపాయలు దాని ఛార్జ్ ఉంటుంది. ఆ ఛార్జ్ ఉంటే 900, 905 రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఇది ఎందుకు అట్లా వసూలు చేస్తున్నావు, 30 రూపీస్ ఎందుకు అడిషనల్గా తీసుకుంటున్నావు అంటే, ఆ తీసుకునే టైంలో మనకి ఏంది, అధికారి దగ్గరికి వెళ్తే అధికారికి మనం ఒక ప్రూఫ్ చూపెట్టాలి. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతారు. సార్ 30 రూపీస్ అడిషనల్గా తీసుకుంటారంటే మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతారు. ఆ ప్రూఫ్ కోసం మేము ఆ వ్యక్తి దగ్గర వీడియో తీస్తే ఈ దామోదరరావు అనే వ్యక్తి అజయ్ ఏజెన్సీ అయినా ఫోన్లు చేసి బెదిరిస్తాడు. మీ ఊరికి ఎట్లా సిలిండర్లు పంపుతాము, మీ ఊరికి సిలిండర్లు బంద్ చేస్తాం, మా మళ్ళా మిగతా వాళ్ళకి ఫోన్ చేసుకుంటా, మేము ఒక పార్టీలు ఉంటే ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షులకు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తుండు, పైసలు వసూలు చేస్తుండు అనేటువంటి ఆ తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. నువ్వు తప్పే చేయకపోతుంది, తప్పు చేయనప్పుడు నువ్వు ఇవన్నీ వివరణ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది, ఎందరు వాళ్ళతో వీళ్ళతో ఎందుకు ఫోన్లు చేపిస్తున్నావు? నేను ఒక అధికారులను ఒకటే అడుగుతున్నా, మీడియా పూర్వకంగా పత్రికా సమావేశం పత్రికా విలేకరుల తరపున ఒకటే అడుగుతున్నా, ఇలా అధికారులు ఎందుకు మీరు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు? అసలు ఈ ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఫ్రీ డెలివరీ చేయాలి? మాకున్నటువంటి సమాచారం ప్రకారం 5 కిలోమీటర్ల వరకు ఎలాంటి డబ్బులు తీసుకోవద్దు, 5 నుండి 15 కిలోమీటర్ల వరకు 20 రూపీస్ ఛార్జ్ చేయాలి.
మరి ఇప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ 30 నుండి 35 రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇట్లాంటి విషయాలు మేము ఏదైనా బయటకు తీసుకొస్తే మా మీద అనేకమైనటువంటి ఆరోపణలు, మేము డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు మేము ఈ మీడియా పూర్వకంగా ఒకటే అడుగుతున్నాం, అధికారులు తక్షణమే వాళ్ళు చేసినటువంటి ఏదైతే ఆ మ్యాండేటరీ ఇన్స్పెక్షన్లో చేసినటువంటి అవకతవకలపైన, అలాగే ప్రతి గ్రామానికి సిలిండరు డిస్ట్రిబ్యూట్ చేసే టైంలో ఏదైతే డబ్బులు తీసుకుంటుండో దానిపైన విచారణ చేసి తక్షణమే దామోదరరావు పైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ విషయాన్ని మేము జిల్లా స్థాయిలో ఖచ్చితంగా తీసుకుపోయి దీనికి మేము ఏ రకంగా ముందరికెళ్ళాలనే దగ్గర మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. అయితే ఇంతకు ముందే ఆ ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు కూడా వివిధ హోదాలు ఉన్న వాళ్ళతో ఫోన్ చేసుకుంటూ మమ్మల్ని అదే అంటున్నారు. మేము వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, మేము వ్యక్తిగతంగా ఎవరిపైన పోలే, ఎవరి మీద వ్యక్తిగతంగా మాట్లాడటం లేదు. కానీ వాళ్ళే మేము ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళే మా మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో మేము ఎందుకంటే మీ మీద గౌరవంతో ఏదో మేము సైలెంట్గా ఉంటే డబ్బులు తీసుకున్నారని ఒక ఆరోపణ వచ్చింది కాబట్టి ఆ ఆరోపణలు మేము మాకైతే ఏదైతే డబ్బులు తీసుకున్నామో దాన్ని నిరూపించండి అని చెప్పేసి మేము.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.